అమలాపురంకి వచ్చేసాం మనం. అమలాపురం పార్లమెంటు స్థానాన్ని ఒకసారి ఏ పార్టీకి ఎన్ని వస్తున్నాయి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంది అనేది మనం చూసుకున్నట్లయితే, అమలాపురం లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే మనం చూసినట్లయితే అమలాపురం లోక్సభ నియోజకవర్గము, దాంట్లో రామచంద్రాపురం, ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, గన్నవరం, కొత్తపేట, మండపేట, 1 2 3 4 5 6 7, 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి అమలాపురంలో. అమలాపురం లోక్సభ స్థానాల్లో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు. అవేంటంటే రామచంద్రాపురం, ముమ్మడివరం, అమలాపురం, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. దాంతోపాటు రాజోలు కూడా ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీగానే ఉంది. తర్వాత గన్నవరం ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. దాంతోపాటు కొత్తపేట, మండపేట, ఇవన్నీ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. మనం ఒకసారి చూసినట్లయితే అమలాపురం లోక్సభ నియోజకవర్గం మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతోంది అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. దానిలో భాగంగానే మొత్తం ఇక్కడ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో రామచంద్రాపురం చాలా హాట్, రామచంద్రాపురం చాలా ఉత్కంఠంగా ఉంది. అంటే దీంట్లో రామచంద్రాపురంలో టఫ్ ఫైట్ ఉండబోతుంది, కీన్ కంటెస్ట్ అని చెప్పబోతున్నారు. దాంతోపాటు ముమ్మడివరం చూసుకున్నట్లయితే ఇక్కడ ముమ్మడివరంలో మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ ముమ్మడివరంలో గెలవబోతుంది అని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు అమలాపురం ఎస్సీ నియోజకవర్గం ఇది. అమలాపురంలో కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలబోతుందని చెప్తున్నారు. దాంతోపాటు రాజోలు చూసుకున్నట్లయితే మనకి రాజోలు మనం చూసుకున్నట్లయితే రాజోలు మనం ఒకసారి చూసినట్లయితే గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి జనసేన పార్టీకి సంబంధించి రాపాక వరప్రసాద్ ఇక్కడ జనసేన పార్టీకి నుంచి గెలిచారు. దాని తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తారా వేరే వాళ్ళు చేస్తారా అనేది తెలియరావాల్సి ఉంది. కానీ ఇక్కడ రాజోల్ నుంచి ఎవరు గెలిచినా కానీ, ఇప్పుడు మాత్రం రాజోల్ నుంచి టీడీపీ అండ్ జనసేన అభ్యర్థి మాత్రమే విజయం సాధిస్తారు అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. గన్నవరం, ఇక్కడ అమలాపురంలో గన్నవరం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం ఇది. ఇక్కడ కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలవబోతుంది ఇక్కడ.
దాని తర్వాత కొత్తపేటలో కూడా చూసినట్లయితే మొత్తం టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలవబోతుంది. మండపేటలో కూడా చూసినట్లయితే టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది దీనికి. ఎందుకంటే మనం చూసినట్లయితే మొత్తంగా గోదావరి జిల్లాలలో ysrcp పార్టీకి బలం ఉన్నప్పటికీ ఇక్కడ ఏదైతే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఈ యొక్క జిల్లాలలో మాత్రం జనసేన పార్టీకి ఎక్కువ మంది ఓటేసే అవకాశం ఉందని అంటుంటారు. అందుకే టీడీపీ అండ్ జనసేన పార్టీకి ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే మొత్తం అమలాపురం లోక్సభ స్థానాన్ని దగ్గర నుంచి తీసుకొని ఒక్క రామచంద్రాపురం వదిలేస్తే మొత్తం ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, గన్నవరం, కొత్తపేట అండ్ మండపేట మొత్తంలో టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది అని తెలుస్తోంది. మొత్తంగా అమలాపురం లోక్సభ స్థానంతో పాటు రామచంద్రాపురంలో ఒక్కటే హోరాహోరీ, మిగతా 6 స్థానాలను మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తున్నారు. దాంతోపాటు ఓట్ షేర్ని కూడా సంబంధించి కూడా వాళ్ళు ఓట్ షేర్ ఎంతెంత వస్తుందని చెప్పారు. దీంట్లో టీడీపీ అండ్ జనసేన పార్టీకి అమలాపురం నియోజకవర్గంలో 53%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 53% టీడీపీ అండ్ జనసేన పార్టీకి వస్తే ఇక్కడ 42% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. ఇతరులకి 5% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని పయనీర్ అనే సంస్థ చెప్తుంది. టోటల్గా చూసినట్టయితే ఆ స్వింగ్ కనిపిస్తుంది. మనం ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేను అంటూ పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పాడో అదే విధంగా ప్రతిపక్షానికి ఇక్కడ ఓటు షేర్ పెరిగే అవకాశం ఉంది. వాటి వైపు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు పడుతుంది, ప్రతిపక్షాలకు అనుకూలంగా ఓటు వచ్చే అవకాశం ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇది అమలాపురం పరిస్థితి.